హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నాన్ని చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా ఈరోజు బంగాళదుంప కూరను కూడా చూపిస్తాను. చాలా చాలా ఈజీగా చేసుకునేలా చూపిస్తానండి. ఈ బంగాళదుంప కూర కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. కొబ్బరి అన్నానికి నాన్ వెజ్ కర్రీయే కాకుండా ఇలా బంగాళదుంప కర్రీతో కూడా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిన్నటువంటి వాళ్ళు కొబ్బరి అన్నానికి కాంబినేషన్గా ఈ బంగాళదుంపతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్కి ఈ కొబ్బరికాయని కొట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ కొబ్బరినంతా వేసుకొని పాలు తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్లోనే ఎక్కువ వాటర్ వేయకూడదండి. కొంచెం మిక్సీ తిరగటానికి ఒక హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోతుంది. తర్వాత మనకి కావాల్సినంత వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పాలు తీయటానికి ఇలా ఏదైనా ఒక వైట్ క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను చున్నీని తీసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్నదంతా వేసి పాలను తీసుకోవాలి. ఏదైనా వైట్ క్లాత్ కాటన్ అయినా పర్వాలేదండి, సిల్క్దైనా పర్వాలేదు. మనం డైరెక్ట్గా స్ట్రైనర్లో వేసి పాలు తీసుకున్నామంటే కొంచెం కొబ్బరి అయితే దిగుతుందండి. ఇలా క్లాత్లో వేసుకున్నామంటే పాలు మనకి కరెక్ట్గా వస్తాయి. ఎక్కడ మనకి కొబ్బరి అన్నది కిందకి దిగదు.
ఒకసారి పాలు పిండిన తర్వాత ఇదే కొబ్బరిని మరలా ఇంకొకసారి మిక్సీలో వేసుకొని మళ్ళీ సేమ్ ఇదే విధంగా పాలు తీసుకోవాలి. ఫస్ట్ సారి వచ్చే పాలు చాలా చిక్కగా ఉంటాయండి. రెండోసారి వచ్చేవి కొంచెం పలచగా ఉంటాయి పాలు. ఇలా రెండోసారి కూడా పాలను తీసుకొని ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకొని రైస్ని నానబెట్టుకుందాం. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కేజీ రైస్ని తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. కానీ దీనికి సోనా మసూరి రైస్ కూడా చాలా బాగుంటుంది. బాస్మతి రైసే తీసుకోవాలని ఏం లేదండి. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నార్మల్ రైస్తో కూడా చాలా బాగుంటుంది కొబ్బరి అన్నం. రైస్ని 2 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులో మనం ముందుగా తీసి ఉంచుకున్నటువంటి కొబ్బరి పాలని కొలిసి వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో పాలను కొలుచుకోవాలి. పాలు కొంచెం తక్కువైనా పర్వాలేదండి. ఆ తక్కువైన దానికి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఎన్ని వస్తే అన్ని పాలు తీసుకొని మిగతాది వాటర్ యాడ్ చేసుకుంటాను.
ఇక్కడ నాకు 3.5 గ్లాసుల వరకు అయితే కొబ్బరి పాలు వచ్చాయి. ఈ మిగతాది హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటాను. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల పాలు అయితే పాలు ఎన్ని వస్తే అన్ని తీసుకోండి, మిగతాది తక్కువైంది వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక 4 యాలకుల్ని ఇలా దంచి వేసుకోండి. దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, బాగా తెలుస్తుంది. అదేవిధంగా ఒక 6-7 లవంగాలు, ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు కొద్దిగా వేసుకోండి. మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు పసుపు తెల్లగా ఉన్నట్లు కనిపిస్తుంది కదండి, కానీ కొంచెం ఉడికిన తర్వాత ఇది కరెక్ట్గా సరిపోతుందండి. పసుపు అయితే ఎక్కువ వేసుకోవద్దు. మొత్తం కలిపేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో. చాలకపోతే ఈ టైంలోనే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కర్రీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకొని ఇలా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలు అన్నీ కూడా ముందు వాటర్లో వేసుకోండి. వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరేనండి, ఎండు కొబ్బరి కాదు, 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒక 2 టమాటాలను కూడా ఇలా ముక్కలు కట్ చేసి మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉల్లిపాయని వేగనివ్వండి. ఇందులోనే కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి.
ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇది సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇంతేనండి. ఇంకా దీంట్లో ఎలాంటి మసాలాలు వేయాల్సిన పని లేదు. ఈ మసాలాలు ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా మొత్తం మసాలా అంతా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసుకొని ఈ బంగాళదుంపలను కూడా ఒక 6-7 నిమిషాల పాటు ఇలా వేగనివ్వండి.
ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకుండా. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఊరికనే అడుగంటుతుంది. ఇలా బంగాళదుంపల్ని ఒక 5-6 నిమిషాలు వేయించుకున్నామంటే ముక్కలకు కూడా ఉప్పు కారం అదంతా పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి, లేకపోతే అడుగు పడుతుంది. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అంటే ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నాను. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. అంతకన్నా మరీ ఎక్కువ పెట్టారంటే బంగాళదుంపలు మరీ మెత్తగా మ్యాష్ అయిపోతాయి.
ఇప్పుడు రైస్ని చూద్దామండి. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. రైస్ ఇలా పొంగొచ్చినప్పుడు రైస్ని కింద నుంచి మొత్తం ఒకసారి కలిపేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది కొబ్బరి కదా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు ఉడికించుకున్నామంటే రైస్ పూర్తిగా ఉడికిపోతుంది. అన్నం ఇలా ఉడుకుతుంటేనే మీకు మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇల్లంతా కూడా. ఇలా మూత పెట్టేసుకొని ఒక 6-7 నిమిషాలు ఈ నీరంతా తీసే వరకు ఉడికించుకోవాలి.
కుక్కర్ కూడా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. రైస్ని చూద్దాం. రైస్ కూడా ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆపేసుకుందాం. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర కూడా అంత దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎలాంటి మసాలాలు కూడా ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే కొబ్బరి అన్నం బంగాళదుంప కర్రీ. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అయితే ఇలా చేసి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.